ఏం వాళ్ళు దిగులు ఆలోచిస్తున్నావు, ఏం చేస్తున్నావు? ఇంతకు ఎంతవరకు వచ్చింది నీ పని?
నా పని?
ఆ.
ఏం పని?
నువ్వేదో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నావు అంట, ఏం మాకు చెప్పకుండా చెప్పలే, పార్టీ ఇప్పుడు ఇస్తావు? వచ్చినా కూడా చెప్పుకున్నావు, అటు సైలెంట్ ఉంటే ఎట్లా?
జాబ్ చేయడం లేదులేపా.
ఆ, చేస్తున్నావు అని చెప్పినారులే అందరూ.
లేదప్పా.
ఆ, చెప్పారు కాబట్టి నేను అడిగేది పార్టీ గురించి. ఏమో పార్టీ ఇస్తావు ఏవో?
ఏం కావాలప్పా పార్టీ?
మాకేముంది, బిర్యానీ పార్టీ ఇచ్చే చాలు.
బిర్యానీ ఇప్పుడు వద్దుపా.
ఏం ఇస్తావు ఇంకా?
ఏమన్నా ఒక 5 రూపాయలు.
5 రూపాయలు పార్టీనా?
10 రూపాయలు. ఆ, అంతే.
ఏంది బా, నువ్వు జోక్ చేస్తావా ఏమన్నా? 5 రూపాయలు 10 రూపాయలకు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాను, 1,00,000 రూపాయలు శాలరీ వస్తానంట, ఇంకేమి ఒక 10,000 ఒకటి పార్టీ నీకు.
రూపాయి. ఇప్పుడు రూపాయి ఫ్రీగా తెప్పాను చూద్దాం.
ఆ, 1 రూపాయి కాదు, 10 రూపాయలు తెచ్చా ఫ్రీగా.
ఏడా? అప్పు కాదు, అప్పు కూడా ఇచ్చాడు.
ఆ, అప్పుగా నీకు 10,000 10 రూపాయలు తేవని.
ఆ.